POINT OUT NEWS మన కోసం, మన ముందు తరాల కోసం.
ఆలమూరు మండలం ఆలమూరు గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పెద్దలు, గౌరవనీయులు శాసనసభ్యులు మా సోదరులు బండారు సత్యానందరావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండలాధ్యక్షులు మెర్ల గోపాలస్వామి గారికి, సోదరుడు బాపారావు గారికి, అలాగే జనసేన పార్టీ మండలాధ్యక్షులు సత్య గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ, అంటే వేదిక మీద చాలా ఎక్కువ ఉన్నారు, అందరికీ పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులు, ప్రజలు, ఆలమూరు గ్రామ ప్రజలు, మహిళలు, ప్రత్యేకంగా పేరు పేరు నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఎందుచేతంటే ఈ గ్రామం కూడా గత మన శాసనసభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి మంచి మెజార్టీ, అత్యధికంగా 2517 ఓట్లు మెజార్టీ ఇచ్చిన ఘనత ఈ ఆలమూరు గ్రామ ప్రజలది, వీరమహిళది అని చెప్పి నా 17 16 గ్రామం మండలం అయితే 17,000 మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఒక అద్భుతమైన మెజార్టీ. అలాగే నియోజకవర్గ స్థాయిలో అయితే కొత్తపేట నియోజకవర్గ చరిత్రలోనే రానటువంటి మెజార్టీ 57,000 మెజార్టీ వచ్చిందంటే మీ అందరి కృషి వల్లే అని చెప్పి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ ఎన్డీఏ కూటమి ఏర్పడటంలో సీనియర్ నాయకులు, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవం మన రాష్ట్రానికి అవసరం, ఆయన విజనరీ మనకు అవసరం. రాష్ట్రం అధోగతి పాలైపోయింది, రాజధాని లేని రాష్ట్రంగా చాలా వెనకబడిపోయి ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో సీనియర్ నాయకులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి వారు కావాలి మన రాష్ట్రానికి అని చెప్పి జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేయటం, అందరూ కలిసి అటు తెలుగుదేశం, అటు జనసేన, ఇటు బీజేపీ అందరం కలిసి ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేశారు. ఎన్డీఏ కూటమి వల్ల రాష్ట్రం వన్ సైడ్ అన్నట్టుగా 164 సీట్లు రావడంలో ఎన్డీఏ కూటమితో పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనం ఉందని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా ఆ రోజు ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేస్తుంటే బీజేపీ నుంచి చాలా వరకు ఎందుకు మనకి ఎన్డీఏ కూటమి, మన ప్రయాణం మనం చేద్దాం, కలిసి వెళ్ళటం ఎందుకంటే ఒక ఆలోచనతో పెద్దలందరూ ఆలోచిస్తే పవన్ కళ్యాణ్ గారు అయితే ఎట్టి పరిస్థితుల్లో మన ఎన్డీఏ కూటమి రాష్ట్రానికి అవసరం, కలిసి వెళ్ళాలి అనే వారిని ఒప్పి ఈ రోజుకి మనకి 100 రోజులు అవటం, ఒక మంచి ప్రభుత్వం ప్రజలకి అందుబాటులో ఎలా ఉండాలి అన్న ఒక ఆలోచనతో మంచి ప్రభుత్వం ఏర్పడటం, సీనియర్ నాయకులు మన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అప్పటి నుంచి కూడా మన రాష్ట్రం ముందడుగుతూ పరుగులెడుతూ ఉంది అభివృద్ధిలో. నిరుద్యోగులకి గత 5 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వని ఆ ప్రభుత్వం ఉపాధ్యాయులకు ఇవ్వకపోతే సుమారు నిరుద్యోగ యువతకు మెగా డిఎస్సితో 16,437 వేలు 3737 437 ఉద్యోగాలు ఇప్పించిన ఘనత ఒక ఎన్డీఏ కూటమిది చంద్రబాబు నాయుడు గారిదనే చెప్పుకోవాలి మనం. అదేవిధంగా పెన్షన్స్, ఈ ప్రభుత్వం వస్తే పెన్షన్స్ ఇవ్వదు, ఎక్కడ మన ఇంటికి పట్టుకొచ్చేవారు, మళ్ళీ తగ్గించేస్తారు, రకరకాల ప్రచారాలు చేసినా కూడా ప్రభుత్వం వచ్చిన నెల తిరగకుండానే 3,000 కలిపి నెల తిరగకుండా ప్రతి ఇంటికి 7,000 కాడికి ఇచ్చిన ఘనత ఒక ఎన్డీఏ ప్రభుత్వం ఉందనే చెప్పాలా. అదేవిధంగా ప్రతి నెల కూడా 1వ తారీఖుని మన పెన్షన్స్ పట్టుకొచ్చి ఇవ్వటం. అలాగే ఇంకా అద్భుతం ఏంటంటే ఆదివారం వచ్చింది 1వ తారీఖు, ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పి 31వ తారీఖు ఇంటికి పెట్టుకొచ్చి ముందు రోజే పెట్టుకొచ్చింది. రాష్ట్ర చరిత్రలో ఇది ఒక గొప్పదని చెప్పుకోవాలా. ఒక చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి ఆలోచించాలా, ఏమాత్రం అనుమానం లేదు. ఎంచేతంటే ప్రభుత్వం ఖజానా ఖాళీ అయిపోయింది, మొత్తం వెనకబడిపోయింది ఇప్పుడు రాష్ట్రం. అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఎంతో సమన్వయంతో ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఉద్యోగస్తులు 1వ తారీఖు వస్తుందంటే జీతాలు పడతాయో లేదో తెలియదు, జీతాలు వస్తాయో రాదో తెలియదు, వాళ్ళకు ఉండి ఖర్చులు, నిత్యావసర వస్తువులు ఇవన్నీ చాలా ఇబ్బంది పడితే ఉండేవారు. కరెక్ట్గా 1వ తారీఖు 1674 కోట్ల రూపాయలు 1వ తారీఖునే ప్రతి ఉద్యోగస్తుడికి ప్రభుత్వం వచ్చిన తర్వాతే అందుతూ ఉన్నాయి. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు అన్నారు, అన్నా క్యాంటీన్లు కూడా ఖచ్చితంగా 5 రూపాయలకి భోజనాలు పెడుతూ ప్రారంభిస్తూ మొదలవుతూ ఉన్నాయి అందరికీ కూడా. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చి మన భూముల మీద మనకు హక్కులు లేకుండా, మన ఇల్లు స్థలాల మీద మనకు హక్కులు లేకుండా, మన భూముల మీద కూడా వాళ్ళే రైట్స్ అన్నీ ఆల్రెడీ సర్వే పేరు చెప్పి ఎక్కడికక్కడ బొమ్మలు వేసుకున్న వైఎస్ఆర్ జగన్ బొమ్మలు వేసుకున్న రాష్ట్ర భూములన్నీ అతను రాళ్ళు వేసుకుంటూ పోయాడు. ఇంకా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా భూములు కూడా మనకు హక్కులు లేకుండా చేసే పరిస్థితి అయినా తీసుకెళ్లే ఆలోచనతో ఉంటే, ప్రభుత్వం వచ్చిన వెంటనే, ఎన్డీఏ కూటమి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ క్యాన్సిల్ చేస్తాను, రద్దు చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మొట్టమొదటి సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. అలాగే మన విజయవాడ దురదృష్టవశాత్తు వరదలు వచ్చినాయి, బుడమేరు పొంగిపోయింది, గట్లు తెగిపోయినాయి. ఎప్పుడు చరిత్రలో రాని వర్షాలు రావటం, వరదలతో మునిగిపోతే నవ యువకుడులా ఒక మిషన్లా 74 సంవత్సరాల వయసులో కూడా ఎక్కడ నాయకులుగా మళ్ళీ ముందుకెళ్తూ ఉన్నామని తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకి అలాగే ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
Thank you so much sir. ఈ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. దయచేసి ప్రభుత్వం చేసే పథకాలు మనం అందుకోవడమే కాకుండా ప్రభుత్వం కృతజ్ఞతగా ఉండాల్సిన బాధ్యత కూడా కాబట్టి మరి దీనిలోనే స్వచ్ఛత సేవా కార్యక్రమాన్ని కూడా మనం గౌరవ శాసనసభ్యులు గారి మీదుగా మన మన నాయకత్వంలో కొంచెం గ్రామంలో మనం తిరగాల్సిన పరిస్థితి ఉంది. పాంప్లెట్లు పంచిపెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే పాంప్లెట్లతో పాటు స్టిక్కర్లు కూడా ప్రభుత్వంలో మాత్రం ప్రతి ఒక్కరు మరి తీసుకుని వాళ్ళ ఇంటి దగ్గర మరి అందించాల్సిన అవసరం ఉంది. ఇదే సందర్భంగా మనకి మరి డస్ట్బిన్లు కూడా ఉన్నాయి. ఆ డస్ట్బిన్లు కూడా చేసి మరి ఓపికగా ఒక గంట గంటన్నరలో ఈ కార్యక్రమం మనం ముగించుకుంటాం కాబట్టి దీన్ని మనం విజయవంతం చేయడానికి మనందరం కలిసి కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతూ ముందుగా మన.